నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి రామారావు. నేను ఈ భగవాన్ బాలయోగేశ్వర ఆశ్రమ కమిటీకి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరి ఈ కమిటీ స్వామివారి చేత నిర్మింపబడ్డది. అలాగే చాలా రోజుల నుంచి కమిటీ అలా కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా మేము ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నాం. మాకు ఈ శివరాత్రి అనేది చాలా ముఖ్యమైన పర్వదినం స్వామివారికి. స్వామివారు దీక్ష తీసుకుని తలుపులన్నీ వేసేసుకుని దీక్ష చేస్తూ ఉండేవారు. భక్తులు తలుపు వేయక ముందు అందరూ వచ్చి ముట్టుకుంటాం వల్ల డిస్టర్బెన్స్ అవుతుందని ఆయన తలుపులు వేసేసుకుని చేస్తుంటే భక్తుల కోరిక మేరకు సంవత్సరానికి ఒకసారి శివరాత్రి మర్నాడు నేను దర్శనం ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. అట్లాగే ఆయన బతుకున్నంతకాలం ఆ దర్శనం ఇస్తూ ఉండేవారు. వారు స్వర్గస్థులయ్యాక కూడా అదే ఒరవడి మేము ఈ కమిటీ వాళ్ళు కొనసాగిస్తున్నాం. మాకు ముఖ్యంగా భక్తులు తమిళనాడు, కర్ణాటక, వేరే స్టేట్ల నుంచి కూడా, నాగపూరు, చాలా ప్రదేశాల నుంచి వస్తారు. అలాగే ఫ్రాన్స్ నుంచి, జపాన్, జర్మనీ నుంచి కూడా కొంతమంది భక్తులు వస్తూ ఉంటారు. చాలామంది వచ్చి సంవత్సరం పొడుగునా ఎవరో ఒకళ్ళు వచ్చి దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే భక్తులకి ఇదివరకు సదుపాయాలు చాలా తక్కువగా ఉండి ఇప్పుడు భక్తులు రావటం వల్ల మేము ఏం చేసామంటే వాళ్ళకి మరుగుదొడ్లు కట్టించాము. తర్వాత ఇప్పుడు మేము ఈ బిల్డింగు ఒక భక్తుడు 34 లక్షలు డొనేట్ చేస్తే ఇంక తర్వాత మా దగ్గర ఉన్న డబ్బులతోటి భక్తులు ఇంకా విరాళాలతోటి ఈ 2 ఫ్లోర్ల బిల్డింగు ఇలా కట్టాము భక్తుల నివాసం కోసం. అలాగే ఈ శివరాత్రి రోజుని వాళ్ళ సౌకర్యార్థం ఇంకా భక్తులు వస్తుంటే బయట టెంట్లు వేసి వాళ్ళకి వాటర్ సదుపాయము, మెడికల్ సదుపాయము, ఇంకా నిత్యాన్నదానం ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా భక్తులు ఈ రోజుని చాలా విపరీతంగా వస్తూ ఉంటారు దర్శనం కోసం. ఈ శివరాత్రి అయిన మర్నాడు చాలా దివ్యమైన రోజుగా అందరూ పరిగణించి చాలామంది ఆయన దర్శనం కోసం తెల్లవారుజామున 4 నుంచి దర్శనం మొదలవుతుంది. నెక్స్ట్ రోజు మధ్యరాత్రి 12 దాకా ఈ దర్శనం హారతి ఇచ్చి ముగిస్తాము. ఇది చాలా ఘనమైన రోజు కాబట్టి ఈ మా కమిటీ సభ్యులందరూ నిర్విరామంగా కృషి చేసి కష్టపడి ఈ ఉత్సవాలని దిగ్విజయంగా జరిపిస్తున్నారు ప్రతిసారిని. అట్లాగే చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే భక్తులు కూడా చాలా హ్యాపీగా, ఆనందంగా, హ్యాపీగా వెళ్తున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ చేయాలని చూస్తున్నాము. ఇది అందరూ ఇదిలాగా ఇది మీరు అందరూ ప్రజలకి విన్నవించి వాళ్ళకి స్వామివారి ఔన్నత్యాన్ని, మహత్యాన్ని తెలియజేస్తారని నేను ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.